समदीरकुन जय सेवा, नन्ना मंगम विषमराव। आत्रम
सोनेराव।
आत्रम सोनेराव।
लच्चु। कांडी लच्चु।
बावना पोरोलु
सोनेराव।
सोनेराव सर, वेना लच्चु।
बावना पोरोलु सोनेराव, कांडिना पोरोलु लच्चु। तना सूडसेर मंतिटु। इदु कై గిర, इदु कय्यु सूडसेर मंतिट की।
विकलांगु।
इदु कय्यु धीरे, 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 धीरे। कై चोकोट सेले, काल गिर चोकोट सेले, ताका वायो।
मल्ला वड़का।
मल्ला बदलितके वड़का गिर वायो। इंके बच्चोर सालक मंता?
अदे आठ, दस,
दस सालक मनंता। आत्रम लच्चु। पंगड़ी नाరు, सिरपुर मंडल, कुमरम भीम जिल्ला तगा कनीसमु दस सालक आसेर मंता अंतेरे अप्लाई कीतेर बती ओनकु पेंशन वासेर सेले।
मैक्सिमम मा जीपी नालवी शिविर मंते सर, हैंडीकैप वाली।
हाँ, इदु पंगड़ी नाटे नालवी शिविरु पेंशन वायवकने मंतेर काबट्टी कंपल्सरी प्रभुत्वम गिरे कलेक्टर, स्थानिक कलेक्टर, कुमरम भीम जिल्ला कलेक्टर अनि इगिटुर एमआरओ, एमपीडीओ, इर समदिरे तेन वासी, तनकुन वासी सूड़सी पेंशन कियाना बारितके ताका वायो, मल्ला वड़का गिर वायो।
सर्टिफिकेट मंता।
परिस्थिति
वेले परेशान मंता काबट्टी तेन मेटु कंपल्सरी एक्शन येतन इंजरे मा कोరింజన్ మంత। నేను మంగం విషంరావు, పంగడి గ్రామము, సిర్పూర్ యు మండలం, కుమ్రంభీం జిల్లా, ఆత్రం లచ్చు, సన్ ఆఫ్ సోనేరావు. ఇతను వికలాంగురు, అంటే చేయి కూడా పని చేస్తలేదు, కాలు పని చేస్తలేవు, అట్లాగే మూగ, అంటే మాట్లాడరాదు, మాట్లాడరాదు. చూస్తున్నారు కదా, ఆ చేతి కూడా ఏమి ఇట్లా ఇట్లా ఉన్నది, అట్లా కాళ్ళు కూడా నడవరాకుండా ఉన్నది. కానీ పది సంవత్సరాలు వయసు ఉన్నది ఈయనకి, కానీ ఇప్పటికీ పెన్షన్ రాదు. ఈ దా పంగడి గ్రామంలో దాదాపు ఐదుగురికి ఇక్కడ పెన్షన్ రావట్లేదు కనుక సర్టిఫికెట్స్ అన్నీ ఉన్నాయి.
సర్టిఫికెట్లు ఉన్నాయి.
స్థానిక కుమ్రంభీం కలెక్టర్, జిల్లా కలెక్టర్ కావచ్చు, సంబంధిత అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలి. పెన్షన్ వచ్చే విధంగా అధికారులు చొరవ చూపాలని మేము కోరుతున్నాం.
నిప్పు బాప, నిప్పు.
జర, జర వెళ్ళి తప్ప.
వెళ్తాం. సుర్కి బాయ్, సుర్కి. సుర్కి. చూడ, దాదా చూడ. చూడ. మున్నే సో, తాకా, తాకా. తాకా. అచ్చా, దాదా తాకా. అక్క మున్నే సో, మున్నే సో.
మున్నే తాకా.
చూడ. అక్క దాదానికి సో, మున్నే సో. తాకా జర, తాకా.
ఈయనకి ఏంటంటే మాట్లాడరాదు. కేంజవాంత? కేంజగిరివాయో. వినపడదు, మాట్లాడరాదు. అగో పడుకున్నాడు. ఆ చేతి చూస్తే ఎట్లా ఉందంటే అటు ఏం పని చేయరాదు. దాదాపు పది సంవత్సరాలు అవుతున్నాడు బాబు. కనుక స్థానిక కలెక్టర్ కావచ్చు, ఎవరైనా అధికారులు వెంటనే పెన్షన్ వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం.